ఏంటంటే ఇప్పుడు మా బాబు చనిపోయాడు సార్. మా బాబు చనిపోయినందుకు ఈ ఇల్లు గల్లు ఉండనీయకుండా కాలు చేపించేసారు. కాలు చేపించేసిండు. 24 సంవత్సరాలు సార్ మా బాబుకు. చిన్న ఏజ్లో చనిపోయిండు. ఇట్లా చనిపోయినందుకు ఏడ రూమ్లు కిరాయి ఇస్తలేరు, చేస్తలేరు. ఇప్పుడు రూమ్లో గురించి అప్లికేషన్ పెట్టి వచ్చినాం. మొన్న శుక్రవారం double bedroom మొన్న వచ్చినాం, శుక్రవారం రోజు వచ్చినాం, కలవలే. ఇక ఇవాళ వచ్చినాం, రాపిచ్చినాము, రేషన్ కార్డు రాపిచ్చినాం. ఇక అంతే, ఏం రాపియలేదు సార్. ఇంకా ఏమన్నారు వాళ్ళు, 4 నెలలు పడుతుందమ్మా అన్నారు. 4 నెలలు పడుతుందమ్మా వచ్చే వరకు అని అన్నారు. ఇక వచ్చిన దాకా ఇక దేవుడి దిక్కు ఆయన దాన దయ, ఇక అంతే. ఇక అంతే. ఏంది అంటే బాబు చనిపోయిన బాధలో మాకు ఇల్లు ఎక్కడ ఎవరు ఇస్తలేదు సార్. అదే బాధ, గుడిసె వేసుకొని ఉన్నాం రోడ్డు మీద. మా పూల మార్కెట్ దగ్గర గుడిసె వేసుకొని అన్నీ ఉంటున్నాం, ఎట్లా బతుకుతున్నాం ఏదో చేసుకొని ఇంకేం చేసుకుని సార్. చిన్న ఏజ్లో చనిపోయాడు. ఒక పాప అల్లుడు బి చనిపోయాడు. ముగ్గురు మన్మరాళ్ళు ఉన్నారు. మేము ఎట్లా బతకాలి సార్? ఒక్క మంచి ఎక్కువ ఆలోచించండి చెప్పండి సార్. మేము మాకు బి కొంచెం ఆధారం ఇస్తే, మా సొంటలకి ఇస్తే పుణ్యం వస్తుంది. ఉన్నోళ్ళకి ఇస్తే ఏంది, ఉన్నోళ్ళకి ఇస్తారు, లేనోళ్ళకి గరీబోళ్ళకి ఇస్తే మాకు బి ఇంత, మాకు మీకే ఇంత వేస్తాం కదా. మా అమ్మ పూర్వం పుట్టినప్పటి నుంచి మేము ఈ కాంగ్రెస్కే వేస్తున్నాం మేము ఓటు. మేము ఏ దానికి వేస్తలేము, కాంగ్రెసే. మేము పుట్టినప్పటి నుంచి మా అమ్మోళ్ళు మా అమ్మల తరపు నుంచి అంతా ఇప్పటిదాకా కాంగ్రెస్కే వేస్తున్నాం, చేకూర్తు. ఇక అప్పటి నుంచి కానీ బాబు అయినప్పటి నుంచి ఎవరు కిరాయిలు వేస్తారు సార్. దాని గురించి వేస్తే ఇంకా ఇంకా ఎంక్వైరీ అవుతుంది మా బాబుది. సగం రాసినట్ట మ్యాటర్, సగం ఇంకా సగం ఉంది. అది తెచ్చి మ్యాటర్ మళ్ళీ శుక్రవారం వస్తా.
మహబూబాబాద్ జిల్లా. నా పేరు షగ్యం కొమరెల్లి. నేను వృద్ధుడు నాన్న. నాకు భూమి మా నాన్న తాతల తండ్రి సంపాదించిన భూమి 2 ఎకరాల 10 గుంటలు ఉండే. ఆ 2 ఎకరాల 10 గుంటలల్లో పాస్బుక్ వచ్చింది, రైతు బంధు పడ్డది. ఇక నాకు అప్పుడు పరిస్థితి బాగాలేక కరోనాలో వచ్చి హైదరాబాద్కి వచ్చిన. ఈ హైదరాబాద్కి వచ్చినప్పుడు ఉంటే ఏం చేసిన అంటే ఎంఆర్ఓ సాబు అక్కడ ఏం జరిగిందో ఆ డబ్బులు ఇచ్చి నా పేరు ధరణిలో వచ్చిన కాంచి నా పేరు తీసేసి వాళ్ళే పెట్టిండు. పాస్బుక్ రైతు బంధు అన్నీ నాకు పడ్డాయి. ఇక ఇప్పుడు నా పేరు మీద పాస్బుక్లు నా దగ్గరనే ఉన్నాయి. కానీ ధరణిలో పానీలో చూస్తే వేరే పేరు వస్తుంది అని అప్లికేషన్ కూడా కలెక్టర్ పెట్టిన. కలెక్టర్ పెడితే కూడా కలెక్టర్ చేస్తా చేస్తా అంటే ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి నన్ను చెప్పులు అడిగేటట్టు తిప్పుతాడు. ఇక నాకు ఏం న్యాయం జరుగుతాం లేదు నాయన. అందుకోసానికి ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా అప్లికేషన్ పెట్టిన. మరి ఇక మీరన్నా న్యాయం చేసేటట్టు కొంచెం కనికరించి మీరు అందరూ నన్ను దయచేసి మీ అందరు చేస్తారని నేను వచ్చిన నాయన ఇక్కడికి.
మరి అక్కడ ఉన్న ఎమ్మెల్యేని అడగలేదా మీరు?
ఎంత భూమి మొత్తం? ఎంత భూమి?
ఎమ్మెల్యేలు ఉన్నారు కదా అక్కడ.
అంటే ప్రజా దర్బార్లో పెట్టుకోపోమన్నది.
కాదు కాదు, ఎంత భూమి మొత్తం? ఎంత విలువ నీ భూమి విలువ ఎంత? ఎన్ని ఎకరాలు?
నాది కోటి రూపాయలు ఆస్తి నాన్న, 50 లక్షలకి ఎకరా అమ్ముతుంది. ఇప్పుడు కాలువ వచ్చింది. అప్పుడు 2 ఎకరాల 10 గుంటలు.
ఎన్ని ఎకరాలు? ఓకే, ఎవరు వాళ్ళు తెలుసా నీకు? నీ ఎవరి పేరు మీద వాళ్ళు తెలుసా నీకు?
వల్ల పైలే పేరు మీద ఉంది.
అడిగిన వాళ్ళని?
పానీ కూడా తీసిన
అడిగిన వాళ్ళని?
వాళ్ళ పేరు మీద అంటే ఇక వాళ్ళు ఏమో సపోర్ట్ చేస్తా లేరు. అందుకనే మళ్ళీ వచ్చింది ఇక్కడికి. ఇక.